శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై. శ్రీ రమణ లీల భగవాన్ శ్రీ రమణ మహర్షుల జీవిత చరిత్ర. ప్రచురణకర్త మాట. శ్రీ రమణ లీల తెలుగులో వ్రాయబడిన భగవాన్ శ్రీ రమణ మహర్షుల జీవిత చరిత్ర. ఇది దేనికి అనువాదం కాదు. భగవాన్ జీవిత కాలములోనే వారి దివ్య సన్నిధిలో వారిని సంప్రదిస్తూ వ్రాయబడుటయే కాక వారిచే సరిచూడబడి ఆమోదముద్ర వేయబడిన గ్రంథం. దీని రచయిత కృష్ణ భిక్షు 1940 నుంచి 1981. వారి అసలు పేరు ఓరుగంటి వెంకట కృష్ణయ్య. 1930ల నుండి భగవాన్కు అంకితమైన వారు. దీని యందు భగవాన్ మొదటి పేరుతో సహా అనేక ఇతర విషయాలు తొలిసారిగా వ్రాయబడ్డాయి. మారుతున్న భాషా పరిజ్ఞానానికి అనుగుణంగా పాఠకుల సౌలభ్యం కోసం ఇందులోని భాష భావానికి లోటు రానియకుండా శ్రీ సాయికృష్ణ గారిచే సరళం చేయబడింది. పాఠకులు ఈ గ్రంథాన్ని చదివి లబ్ధి పొందురుగాక. విన్నపము. ఒక వ్యక్తి మీద పరిసరాల ప్రభావము ఆయా వ్యక్తుల పరిసరాలను ప్రభావితం చేయటం గురించి వర్ణించటమే ఆధునిక చరిత్రకారుల పద్ధతి. మహర్షి జీవితంలో ఇవే కాకుండా ఆయన తన అంతరంగంలో ఉన్న తేజస్సును బహిరంగపరిచారు. కనుక ఈ గ్రంథమునకు శ్రీ రమణ లీలా అని పేరు పెట్టడం జరిగింది. కారణ కార్యక్రమంగా రమణుల లీలను వర్ణించటం సాధ్యం కాదు. ఇందులో కథాంశాలు, మానసిక క్రమానుగత పరిణామాలు చాలా తక్కువ. శ్రీ రమణ సన్నిధి పరిచయమయ్యే కొద్దీ శ్రీ రమణుని సంకల్పములు, కార్యములు, వానికి గల సంబంధములు, దానికి సంబంధించిన ప్రయోజనములను గ్రహించటం అసాధ్యమని తెలుస్తుంది. అలా చేయటానికి ప్రయత్నించినప్పుడు ప్రపంచమే అసత్యం కదా, నీవు వ్రాసేదంతా సత్యం ఎలా అవుతుంది అని మహర్షి చెప్పిన విధంగా ఈ గ్రంథంలోని వివరణ ఎవరికైనా రుచింపకపోతే ఈ అల్పజ్ఞుని గ్రహణ శక్తి ఇంత మాత్రమే అని తలంచి క్షమించమని ప్రార్థిస్తున్నాను. ఈ గ్రంథం ఆవిర్భవించుటకు సహాయం చేసిన శ్రీ శ్రీనివాస మౌని గారికి, శ్రీ సంగుబోట్ల నారాయణ శర్మ గారికి కృతజ్ఞతలు. ఏ కటాక్షం ఈ గ్రంథ నిర్మాణానికి కారణమైందో, ఏ శక్తి కటాక్షం ఈ గ్రంథ రచనను షష్ఠిపూర్తి పూజా పుష్పంగా స్వీకరించి అనుగ్రహించిందో ఆ రమణ శక్తియే ఈ గ్రంథమును రక్షించుగాక. అవతారిక. అందరికీ సుఖం కావాలి. సుఖాన్ని అనుభవించుటకు సాధనాలు ఇంద్రియములు. ఇంద్రియములు వాటి వాటి గోచరించే విషయాలను అనుభవించును. ఆ విషయములు శ్రమతో కూడుకున్నవి, అల్పసుఖాన్ని అందించేవి, అశాశ్వతమైనవి. కావున విషయ ప్రపంచంలో పరిపూర్ణం శాశ్వత సుఖం లభించదు. అది ఏ విధంగా లభిస్తుంది అని కొందరు, ఆ సుఖం ఎవరు అనుభవిస్తారు అని మరికొందరు ప్రశ్నిస్తారు. తత్వజ్ఞుల విచారణ వేరుగా ఉంటుంది. ఈ జగత్తు ఎక్కడి నుండి పుట్టింది? దాని స్వరూపం ఏమిటి? నేనెవరు? ఈ జగత్తును సృష్టించింది ఎవరు? ఈ ఆలోచనల సమూహమునకు తత్వశాస్త్రమని, దర్శనశాస్త్రమని పేర్లు. ఈ సమస్యలను పరిష్కరించుటకు కొండలు, గుహలు, అరణ్యాలు, నదీ తీరాలు మొదలైన ప్రదేశాలలో పెద్దలు ఏకాగ్రతతో ఆలోచించి విచారణ చేసి కారణమును తెలుసుకున్నారు. ఆ విధానాన్ని తెలుసుకోవాలనుకునేవారు తత్వజ్ఞులు రచించిన శాస్త్రములను చదవాలి. చదువుతాము, కానీ వారు చెప్పిన పరమార్థం మనకు ఎలా లభిస్తుంది? బహిర్ముఖ దృష్టి ఉన్నంత వరకు, అంటే బాహ్య విషయాల మీద ఆసక్తి ఉన్నంత వరకు, పరమార్థను దర్శించినంత వరకు, నీవెవడవో తెలియనంత వరకు, అనగా మనసు అంతర్ముఖం కానంత వరకు నీకు సత్యం, పూర్ణం, నిత్యం అయిన సుఖం లభించదు అన్నారు. కానీ మనసును అంతర్ముఖం చేయడం ఎలాగా? సత్యాత్మ పదార్థమును పొందడం ఎలాగా? మార్గమేది? ఉపదేశించేవారు ఉంటారు, దానిని పొందటానికి సహాయం చేసేదెవరు? మన మనస్సు శక్తిహీనమై సంక్షోభమును అణిచి విషయ నివృత్తులను చేసి మనలోని లోతులను పొందేటట్టు చెయ్యగల సద్గురువు లభించేదెలాగా? వారిలో తీవ్రంగా విరక్తి చెందిన వారు ఐహిక భోగలాలసము ఈ ప్రాపంచిక జీవితాన్ని త్యజించి కొండ గుహలను కానీ అడవులలో కానీ ఏకాంతంగా ఉండి తీవ్రనిష్టగా తపస్సు చేసి పరమ సత్యమును, సత్యం శివం సుందరం తత్వమును దర్శించి మనకు ఏ అమృత సంపదను ప్రసాదించారో ఈ ఉపనిషత్తుల మంజుల గానం ఈ కాలంలో కూడా మన నాగరికతకు ఆలంబనమగుచున్నది. వారిలో కళావేత్తలైన శిల్పులు కేవల భోగలాలసాల తృప్తికై తమ శక్తిని ఉపయోగించక తాము కూడా ఉపాసకులై హృదయనిష్టలో దివ్యభావమును అనుసంధానించి రాళ్లల్లో కూడా జీవకళ ఉట్టిపడేలా దివ్యమూర్తులను చిత్రించి కళనే ఉపాసనగా యోగముగా చేసుకున్నారు. వారి కీర్తికి నిదర్శనంగా వారు నిర్మించిన గుహ విహార దేవాలయములే నిదానములై వేల సంవత్సరముల తర్వాత కూడా నిలిచి ఉన్నాయి. దేవాలయం లేని ఊరును ఊహించనైనా ఊహించలేము. సప్త సంతానములలో దేవాలయం ఒకట అని శాస్త్రజ్ఞుల వాక్కు. కావున ధర్మ ప్రవీణులైన మన పూర్వులు దేవాలయాన్ని నిర్మించడం అంటే పుణ్యం చేయటంలో మొదటి స్థానమని తలంచారు. అంతేకాకుండా ఆ కాలంలో గుడి గ్రామానికి హృదయం, ఆధ్యాత్మిక జీవితమునకు, లౌకిక వ్యవహారమునకు, విద్యకు, విద్యార్థులకు, వినోదములకు, విశ్రాంతికి గుడి చక్కని ప్రదేశం. దాన ధర్మములకే కాకుండా క్రయ విక్రయాదులకు కూడా గుడిలో నిర్వహిస్తే శోభిల్లును అనే విశ్వాసం కలదు. జనజీవనమునకు దేవాలయములే మూలమైనందున, ఊరితోనే దేవాలయం రూపొందినందున దేవతల స్థాపన మొదలైనవి జరుగుటచే ఆ ప్రదేశం మహాత్యం చెంది ప్రతి ఊరు ప్రసిద్ధమైన క్షేత్రమై వెలిసింది. ఆయా మూర్తులలో ఒక ప్రత్యేకమైన భగవత్కళ ఉపాస్యమైనందున భగవంతుని అనంతకోటి విభూతులతో అనంత విధములుగా దేశమంతటా అనుసంధానింపబడుచున్నవి. ఈ క్షేత్రములన్నింటినీ జన్మలో ఒక్కసారైనా దర్శించగలిగితే ముక్తి కరతలామలకమని ఆస్తికుడగు హైందవుని భావం. ఏదైనా కారణము చేత వాటిని దర్శించటం వీలు కాకపోతే రామేశ్వరముకైనా యాత్రలు చేయుట తప్పనిసరి ఆచారం. రామసేతుకు గల విశిష్టత జగద్విఖ్యాతం. సుమారు 50 సంవత్సరాలకు పూర్వం చేసిన యాత్రలు ఇప్పటి రోజులలో చేస్తున్న యాత్రలాగా సులభంగా సౌఖ్యంగా ఉండేవి కావు. కాశీకి పోయినవాడు కాటికి పోయినవాడు ఒక్కటే అని కదా సామెత. ఎందుకంటే ఆనాడు దారి సరిగ్గా ఉండేది కాదు. దానికి తోడు దొంగల భయం, ఇతర భాషలు, ఆచారాలు, సాంప్రదాయాలు తెలియకపోవటం, ఎక్కువ కాలం ప్రయాణించటం, ఉత్సవ సమయాలలో తప్ప గుంపుగా పోవటానికి సాధ్యం కాని దాటరాని ఇబ్బందులు. కావడిగాని మూటగాని భుజం మీద వేసుకుని ఒకడు యాత్రను ప్రారంభించును. కాలువ వరకు గాని కోనేరు వరకు గాని ఊరి వారందరూ వచ్చి అతన్ని సాగునంపుతారు. తెల్లవారక ముందే నడక ప్రారంభించి సుమారు 10 గంటలకు ఏదైనా ఊరు చేరుకుని స్వయంగా వండుకుని తిని గాని మంచి గుణాలు గల గృహస్థుల ఇళ్లల్లో కానీ ఆహారం భుజించి కొంత సమయం విశ్రమించి ఎండ వేడి తగ్గిన తర్వాత మరలా ప్రయాణించి రాత్రికి మరొక ఊరు చేరుకుంటారు. ఇటువంటి యాత్రికులకు విశ్రాంతి కోసం లెక్కలేనన్ని ధర్మశాలలు, సత్రాలు ఉన్నాయి. వారి బాగోగులు చూడటానికి పుణ్యాత్ములు, ధర్మపరాయణులు రామేశ్వర మార్గంలో ఉన్నారు. ఆ కాలంలో సద్గురువులను కలుసుకోవటకు కొండపైకి గాని అడవిలోకి గాని కష్టపడి వెళ్ళి వారు చెప్పిన కఠోర సాధనను అవలంబించవలసి ఉండేది. అదృష్టవశాత్తు ఈ కాలంలో బాహ్య ప్రపంచంలో మనకు అందుబాటులోని అటువంటి సద్గురులు లభిస్తున్నారు. శ్రీ రామకృష్ణ పరమహంస జనంతో పాటు జీవించిన వారే. కలికాలమని మనం దిగులు చెందనక్కర్లేదు. ఈ కాలంలో అల్పసత్వమును అవలోకించి ఋషులు, దేవతలు జనం మధ్యలో నివసించి లోకాన్ని అనుగ్రహిస్తున్నారు. లోక విఖ్యాతులైన అరవిందులు, శృంగేరి చంద్రశేఖర భారతి స్వాములు, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాములు, సాయిబాబా, మెహర్ బాబా, ఉపాసని మహారాజ్ మొదలగు వారు అలాంటి వారే. ఇలాంటి వారికి తలమానికమైన ఒక దివ్యావతారం యొక్క చరిత్ర ఇది. ఇటీవల కాలంలో తమిళనాడు రాష్ట్రంలో తిరుచ్చళి అనే ఊరిలో జన్మించి మదురైలో జ్ఞానసిద్ధుడై స్వస్థితిని పొంది 54 సంవత్సరాల కాలం 1896 నుంచి 1950 అరుణాచలంలో విరాజిల్లి లోకజ్యోతి అయి భగవాన్ శ్రీ రమణ మహర్షి అనే పేరుతో జగద్విఖ్యాతుడై దివ్య పురుషుని యొక్క లోక పావన చరిత్రను ఈ గ్రంథంలో కీర్తించడమైనది. ఆధ్యాత్మిక తత్వవేత్తలు ఆయనను నిరాకార బ్రహ్మరూపంగానే కీర్తిస్తున్నారు. తమను ఉద్ధరించటానికి మానవ రూపం ధరించి వచ్చిన స్కందుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా ఇహలోకవాసులు గుర్తించి ఆయనను పూజిస్తున్నారు. వారికి ఉపాసనామాత్మ విధః పురాణాః పరం పుమాంస నిహితం గుహాయాం వయం యశోదా శిశుబాలలీలా కథా సుధా సింధుషు లోలయామః అను కృష్ణ కర్ణామృత కారుని సూక్తియే దీనికి ప్రమాణం. ఉపాసనా శాస్త్రాలు అనంతంగా ఉన్నాయి. వేదములలో చిత్తశుద్ధికి కర్మకాండను ఉపదేశించడమే కాకుండా ఉపాసనా కాండమును, ఉపనిషత్ స్వరూపమైన జ్ఞానకాండమును కూడా ఋషులు ఉపదేశించారు. మనం ఎప్పటికైనా పొందవలసింది నిరాకార నిర్గుణ బ్రహ్మం లేదా నిరాకార సగుణ బ్రహ్మం. అది కూడా అందుకోలేని వారికి సాకార సగుణ బ్రహ్మమును శాస్త్రములు చెప్పాయి. కేవలం ధ్యానమే కాక ఆయా దేవతామూర్తిని పూజించేలా కూడా ఈ ఉపాసనలు వ్యాప్తి చెందాయి. భగవంతుని రూపాన్ని కల్పన చేసి తర్వాత ప్రతీకోపాసనలు, అర్చనోపాసనలు ఉపదేశించాయి.
అర్చనోపాసన గురువులు, దేవతలు, ఈశ్వరుడు తంత్రములను ఋషులకు తెలియజేశాడు. జనులకు ఆయా దేవతా మహాత్మ్యములను, ఉపాసనా పద్ధతులను ఋషులు ఉపదేశించారు. పురాణములలో దేవతాగాథలను వర్ణించారు. పురాణములో ఆయా దేవత స్వరూపములు ఆయా క్షేత్రములో ఏ రూపంలో అవతరించినది, దాని మహాత్మ్యమును, దానికి సంబంధించిన లీలలను వర్ణించారు. దేవతలు ప్రపంచానికి కారణమైన ఈశ్వరునికి కార్యమైన కేవల స్థూల దేహ కోటికి అనుసంధానకర్తలు మరియు వారు సూక్ష్మ ప్రపంచానికి చెందినవారు. వారు భూలోకంలో మానవ రూపాన్ని ధరించి ఆచార్యులై తమ తమ తత్వములకు అనుకూలముగా ఉన్న క్షేత్రములో యోగులుగా, సిద్ధులుగా, ఆర్చ రూపములుగా అవతరించి జనులను అనుగ్రహిస్తున్నారు. ఈ గ్రంథంలో వర్ణించబడిన రమణుని యొక్క ప్రస్థానములు అనగా స్కందుని విభూతి ఉదయించిన ప్రదేశం, స్వరూప జ్ఞానసిద్ధిని పొందిన ప్రదేశం, ఆచార్య స్థానములో నిలిచిన ప్రదేశం, ఇవన్నీ శివకళలు అభివ్యక్తమై ప్రముఖ శైవ క్షేత్రంలోనే జరిగాయి. ఆయా క్షేత్ర మహాత్యాలను ముఖ్యంగా స్కాంద పురాణంలో వివరించారు. వాటి గురించి క్లుప్తంగా వివరణ. తిరుచ్చళి, ఇది భగవాన్ శ్రీ రమణ మహర్షి జన్మస్థానం. దీనికి సంస్కృతంలో త్రిశూలాపురం అని పేరు. దీని మహాత్యమును స్కంద పురాణములో వర్ణించారు. మధుర తిరువనంతపురం రైలు మార్గంలో విరుద్ నగర్ అనే జంక్షన్ కలదు. దానికి తూర్పు దిశలో 18 మైళ్ళ దూరంలో తిరుచ్చళి ఉంది. మధుర నుంచి అరుప్పుకోటకు వచ్చి అక్కడ నుండి తిరుచ్చళి వెళ్ళవచ్చును. మధుర నుండి తిరుచ్చళికి బస్సు మార్గం కలదు. తిరుచ్చళిలో వెలిసిన శివునికి తిరుమేననాథర్ అని, దేవికి తుణ్ణైమాలే, సహాయాంబ అని పేర్లు. వీరిపై సుందరమూర్తి, మాణిక్య వాచకులు ఎన్నో కీర్తనలు కీర్తించారు. కౌండిన్య ఋషి ఇక్కడ తపస్సు చేయటం వలన ఈ క్షేత్రమునకు కౌండిన్య క్షేత్రమని పేరు వచ్చింది. ఈ ఊరిలో ప్రవహిస్తున్న నదికి కౌండిన్య నది అని పేరు. మధుర, ఇది మీనాక్షి సుందరేశ్వరులు వెలిసిన క్షేత్రం మరియు పాండ్యుల రాజధాని. ఇక్కడ ఈశ్వర విభూతి కార్యమును సహస్రారంలో కుండలిని విలాసంగా పోల్చి చెబుతారు. కావున దీనిని ద్వాదశాంతస్థలి అని పిలుస్తారు. తెలుగు హాలస్య మహాత్యంలో ఈ శివలీలను వర్ణించారు కదా. అరుణాచలం, అరుణాచలమనే తిరువణ్ణామలై అంటారు. అరుణాచలమనే తిరువణ్ణామలై అంటారు. ఇక్కడ భగవాన్ 54 సంవత్సరాలు లోకానికి ఆచార్యులుగా ఉండి బోధనను అందించారు. తిరుపతి నుంచి నెల్లూరు, వెల్లూరు, వెల్లూరు నుంచి తిరువన్నామలైకు బస్సులో వెళ్ళవచ్చు. తిరుపతి నుంచి మదురై వెళ్ళే రైలులో ప్రయాణించి తిరువన్నామలైలో దిగవచ్చు. కాట్పాటి తిరువన్నామలైకు దగ్గరలోని రైల్వే జంక్షను.
పరిచయము. హిందువుల దైనందిన జీవితంలోని ప్రతి అంశము మోక్షమును పొందుటకు చేసే ప్రయత్నంగానే ఉంటుంది. కళలు కూడా ఆ విధంగానే ఉద్దేశించబడినవి. మంత్రోపాసన ద్వారా గోచరమయ్యే దేవతామూర్తులను వారు జీవకళలు ఉట్టిపడే చిత్రములుగాను, చివరకు బండరాళ్లను కూడా అద్భుతమైన శిల్పములుగా చెక్కారు. సత్యం శివం సుందరం అని కీర్తించబడిన పరమాత్మను ఒక రూపంగా చేసి 1000 సంవత్సరముల నుండి కోట్లాది జనులకు చైతన్యపరుస్తున్నారు. ఉత్తరాదిన మహమ్మదీయుల దాడుల వలన ఎన్నో దేవాలయాలు ధ్వంసమైనప్పటికీ దక్షిణాదిలో ఈ విజయనగర సామ్రాజ్య నిర్మాత అయిన విద్యారణ్య స్వామి అనుగ్రహం చేత ఉత్తమ దేవతల యొక్క శిల్ప సంపద రక్షించబడింది. హిందువుల శిల్ప సంపదను దర్శించాలని ఆసక్తి ఉంటే దక్షిణ భారతదేశానికి రావాల్సిందే. శైవ మార్గంలో ప్రసిద్ధమైన ద్వాదశ క్షేత్రాలకు పంచభూత లింగములు ఆకాశం చిదంబరం, వాయు శ్రీకాళహస్తి, అగ్ని అరుణాచలం, జలం జంబుకేశ్వరం, పృథ్వీ కాంచీపురం, వైష్ణవ మార్గంలో ప్రసిద్ధికెక్కిన శ్రీరంగం, తిరుమల మొదలైన దివ్యక్షేత్రాలను దక్షిణ భారతదేశ ఆశ్రయము. అతులిత మాధురి మహిమ విరాజిత వాక్ప్రసూనాభి శోభితుండగు మధుర కవి ధూర్జటి సేవించిన జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర పాద పద్మములను మనం సువర్ణముఖీ నదిలో స్నానం ఆచరించిన తరువాత సేవించాము. అలమేలు మంగా విభుడు ఏడుకొండలవాడు అయిన వెంకటేశ్వరుని దర్శించి ముడుపులను చెల్లించుకున్నాము. ఆ మార్గంలోనే ప్రయాణించి తమిళనాడు రాష్ట్రంలో ప్రవేశించాము. ఇది చోళరాజులు పరిపాలించిన ప్రదేశం. అదే అరుణాచల క్షేత్రం. స్మరణ మాత్రం చేతనే ముక్తిని ప్రసాదిస్తుందని ప్రసిద్ధిగాంచింది ఈ పావన స్థలమే. ఈ ప్రదేశంలోనే శివుడు తేజోరూపంలో ఆవిర్భవించాడు. అదిగో ఆ గిరియే అరుణ ఎర్రని అచలం కొండ. అదే ఆ తేజోమయమైన లింగమట. ఆ గిరి పాదము దగ్గర ఆకాశమును చుంబించే నాలుగు గోపురాలతో అరుణాచలేశ్వర దేవాలయము అలరారుచున్నది. ఏమి గాంభీర్యం! కుశాగ్రమైన యోగి బుద్ధుని వలె శిఖరం ఆకాశంలోకి చొచ్చుకుని పోయి ఉంది. కొండ అంతటా పచ్చని పచ్చికతో దుప్పటి కప్పుకుని ఉన్నది. ఆహా, ఏమి జనం! లక్షల్లో ఉన్నారు. ఏమి కోలాహలం! ఊరంతా జనం, అంగళ్ళు. ఈ దినమే కృత్తిక అట. మనం అరుణాచల దీపమునకే వచ్చామా? కొందరు ఉత్సవ సమయాలలో భజన చేస్తూ లీనమైనారు. కొందరు దేవాలయ ప్రదేశమును విడిచిపెట్టి గిరి ప్రదక్షిణకు చెంగం రోడ్డు మీదుగా ఎక్కడికో ప్రయాణిస్తున్నారు. పశువుల సంత ఆట. పెద్ద సత్రంలో సామానులకు సామానులను వదిలిపెట్టి మనము కూడా వారిని అనుసరిద్దాం. సంతను చూడాలని లేకున్నను ఈ కోలాహలానికి దూరంగా వెళ్ళి ఈ గిరిని, దీని సౌభాగ్యమును కళ్ళారా చూడాలని అనిపిస్తోంది. క్షణములో అది మనసును ఇంతగా ఆకర్షించిందేమిటి? ఊరి దక్షిణమునకు వచ్చాము. ఇదేమిటి? రోడ్డు చెంతనే ఇన్ని సమాధులు? ఇది శ్మశానం కాబోలు. ఈ శ్మశానంలో ఎవరో ఉద్యానవనం నిర్మించుకున్నారు. దానిలోని పెద్ద పెద్ద భవనములు, తెల్లని కాంతులు ఇక్కడకు కూడా కనిపిస్తున్నాయి. శివుడు శ్మశానంలో ఈ కాలమునకు తగినట్లు ఉన్నాయేమిటి? ఇది మౌర్వి గెస్ట్ హౌస్. తెల్లని కాంతులు ఇక్కడకు కూడా కనిపిస్తున్నాయి. శివుడు శ్మశానములో ఈ కాలమునకు తగినట్లు నివసిస్తున్నాడా ఏమిటి? అయినా ఇక్కడ వెనుకవైపు ఇన్ని గృహములు ఉన్నాయేమిటి? ఇది మౌరి గెస్ట్ హౌస్. చాలా పెద్ద భవనము. మేము ముందుకు సాగాము. ఇది శ్రీ రమణాశ్రమము. ప్రథమ సందర్శనములో కృష్ణ భిక్షువునకు కలిగిన అనుభూతి 1939లో ముద్రించిన పుస్తకము నుండి ఇందులో పొందపరచబడింది. శ్రీ రమణాశ్రమము. ఇదేనా ఆశ్రమం? జనులందరూ లోపలికి ప్రవేశిస్తున్నారు. వారిలో ఒకడు ఈ విధంగా పాడుచున్నారు. ఆత్మ యొకటే శరణ మరయనగా నేలయ్యా జగదీషు మూడు జగములందు. ఆరవ వలయము నేని యార్తుడా రమ్మిందు తెలియజూడ రమణు దేవదేవు. ఉన్నది ఆత్మ ఒక్కటే. శరణమంటే మేలగును. ముల్లోకములకు ఈశ్వరుడే. నీకు చూడవలె నంటే ఓ ఆర్తుడా రమ్ము, లోనికి చూడుము. అతడే రమణ దేవుడు. అతడే రమణ దేవదేవుడు. ఇది రమణుని ఆశ్రమమా? మనం ఈ జనులను అనుసరిద్దాం. రోడ్డు నుండి ఆశ్రమంలోకి వచ్చినంతనే రెండు వైపులా కొబ్బరాకులు కప్పిన పెద్ద పెద్ద కుటీరములు ఉన్నవి. కుడివైపున ఒక తోట, అందులో కొబ్బరి చెట్లు, అరటి చెట్లు, కూరగాయల మడులు. ఎడమవైపు ఉన్న కుటీరము నుండి మంగళ వాద్యములతో తీయని నాదం చెవికి ఇంపుగా వినిపిస్తుంది. సంగీతం దక్షిణ భారతదేశంలో ఎంతో ప్రాముఖ్యం వహించింది. ఇది మనకు తెలిసిన పాటయే. నను బాలింప నడిచి వచ్చితివో నా ప్రాణనాథ. ఈ కుటీరం దగ్గర ఇంతమంది జనులు గుమిగూడి తదేక ధ్యానముతో దేనిని చూస్తున్నారు? ఇది దేవాలయం అనుకుంటా. అయినా ఇది సమాధిగా ఉందే. దీనిపై లింగమును ప్రతిష్ఠించారు. ఓహో, ఎవరీ వ్యక్తి? ఎదురుగా ఉన్న అరుగు మీద పులిచర్మము వేసి ఉన్న సోఫాపై మలచిన శిలా విగ్రహమును పోలి కూర్చున్నాడు.
బంగారు వర్ణమే దాని. కాని ఎండ తగులుటచే కాబోలు రంగు తగ్గింది. సమమైన ఒడ్డు, పొడుగు, ముసలితనం ఇప్పుడిప్పుడే తొంగి చూస్తోంది. 60 సంవత్సరాలు ఉంటాయేమో! వస్త్రం కౌపీనం మాత్రమే. కదలడు, పలకడు. వస్తున్నది వేలాది జనం ఆ మూర్తికి సాష్టాంగ నమస్కారము చేసి వెళ్తున్నారు. ఎక్కువమంది అక్కడ ఉండేందుకు వీలుకాదు. మనం ఈ మూల నిలిచి ఉందాం. ఒక శిష్యుడు ఆయన ముందు ఉండి జనం సమర్పించే నైవేద్యములను అందుకుని కొంత ప్రసాదంగా తిరిగి వారికి అందిస్తున్నాడు. వచ్చే జనసందోహము నుండి వారికి ఒత్తిడి లేకుండా ఉండేందుకు వెదురు కర్రలతో అడ్డుగా కట్టారు. జనం ప్రసాదం స్వీకరించి కుటీరానికి ప్రదక్షిణ చేసి వెళ్తున్నారు. ఏమి ఈ నిశ్చలత? ఇది సజీవమూర్తి అవుతుందా? లేక ఎవరైనా నిర్మించిన విగ్రహమా? రెప్పవాల్చదు. కన్నులకు లక్ష్యం ఉన్నట్లుగా అనిపించదు. దృష్టి స్థిరంగా, శాంతంగా, ప్రసన్నంగా, ప్రకాశవంతంగా ఉంది. ఆ కళ్ళల్లో మెరుపుల కాంతి, చంద్రుని చల్లదనం ఒక్కచోటనే ఉన్నాయి. వాటినే చూస్తూ ఉండిపోతాం. చూసే కొద్దీ మనసు వశం తప్పి కరిగిపోచున్నది. చుట్టూ చల్లదనంతో నిండి సుధా సముద్రములో ఉన్నామనిపిస్తోంది. దేవాలయము నుండి బ్రాహ్మణులు హారతిని గైకొని ఆ మూర్తి వద్దకు తీసుకుని వస్తున్నారు. వారు మంత్రమును పఠించటం ప్రారంభించారు. సకర్మాణ న ప్రజయా ధనేవ త్యాగేనైకే అమృతత్వ మానుషుః. ఇది ఏమిటి? ఈయన యతీశ్వరుడా లేక ఈశ్వరుడా? రూపము లేని ఆ పరబ్రహ్మము ఈ విధంగా మూర్తీభవించిందా? మనలను ఉద్ధరించుటకు నడుము కట్టుకుని దివ్య పురుషుల ఎవరైనా మానవ రూపము ధరించి అవతరించారా? ఈ సన్నిధి హృదయాన్ని ఉప్పొంగింపజేసి ఆనంద సముద్రంలో ఉర్రూతలు ఊగించుచున్నది. మరలా చలనశక్తిని మార్చి జడతత్వాన్ని కల్పిస్తోంది. ఈ కళ్ళు శాంతి కిరణాలు కురిపిస్తూ స్నేహశీలతను, మధురం అయిన ఏదో అనిర్వచనీయమైన అనుభూతి ప్రసాదిస్తోంది. హృదయాంతరాళలో దాగి ఉన్న అజ్ఞాత తత్వము ఏదో స్ఫురిస్తోంది.
యః పరః స మేశ్వర అంటూ అందరూ సాష్టాంగ ప్రణామం చేస్తున్నారు. మూర్తి కదిలింది. విభూతిని కుంకుమను గ్రహించారు. అయ్యా, చోటివ్వండి, నమస్కారం చెయ్యాలి. ఎవరీయన అని ప్రశ్నించగా ఈయనే స్వామి భగవాన్ శ్రీ రమణ మహర్షి. ఈయన ఋషి మాత్రమే కాదు, ఆయన దివ్యావతారం అని ఒకరు సమాధానం చెప్పారు. ఏమిటి? కళ్ళల్లో నీరు ప్రవహిస్తోంది. హృదయంలో భావతరంగాలు ఉద్భగతమవుచున్నవి. మనం వెళ్ళాలి. అన్నదానం జరుగుతోంది కాబోలు. వేల మంది పేదవారు వేచి ఉన్నారు. తమరు కొత్తవారుగా ఉన్నారు. సాయంకాలం దీపా సమయానికి మరలా రండి అని ఒకరు అన్నారు. సాయంకాలమైనది. చీకట్లు ఇంకా కమ్ముకునేలోపు శ్రీ రమణాశ్రమానికి మరల వచ్చాము. ఆశ్రమానికి పడమర వైపున గల పాలితీర్థంలో నిర్మలమైన దేవాలయం కోసం అనుకుంటా కొండరాళ్లు చెక్కుతున్నారు. దేవాలయ కుటీరమునకు ఉత్తరం వైపున ఒక పెంకుటిల్లు, దాని యందు ఒక కుటీరము ఉత్తర దక్షిణాలుగా ఉన్నాయి. తూర్పు పడమరగా గ్రంథ విక్రయశాల, ఆఫీసు ఉన్నాయి. వాటికి పడమర వైపున నిర్మలమైన జలముతో నిండిన శ్రీ రమణ తీర్థం ఉంది. దాని ప్రక్కన ఉన్న హాలులో చాలామంది ఉన్నారు. ఒక బాలిక గానం చేస్తోంది. ఒక బాలిక గానం చేస్తోంది. నిన్ను చూచి ధన్యుడనైతిని నీరజనేత్ర. స్వామి వింటున్నట్లు ఉంది, విన్నట్లు ఉంది. ఆ గీతం నా మనసుల శ్రవణమునకు నిండు విందు చేస్తోంది. చీకట్లు ముసురుకొనుటకు ముందే హాలు వెనకాల ఉన్న చదునైన ప్రదేశంలో భోజనశాలకు పడమర వైపున ఉచితాసనం మీద మహర్షి ఆసీనుడై ఉన్నాడు. గిరి శిఖరం వైపు మౌనంగా చూస్తున్నాడు. అదిగో కొండ శిఖరాగ్రంలో మహోద్ధమైన జ్వాల. ఇప్పటి వరకు ఈయన చుట్టూ జార్లు తీరి మౌనంగా ఉన్న భక్త బృందం ఆ దీప ప్రథమ కిరణం దర్శించగానే స్వామి ముందు ఒక జ్యోతిని వెలిగించి జ్యోతికి ఈయనకు కూడా సాష్టాంగ నమస్కారాలు చేస్తున్నారు. స్వామికి కూడా కర్పూర నీరాజనం ఇస్తున్నారు. అరుణాచలేశ్వరునకు ఈయనకు భేదమేమీ లేదు అని వీరి భావం అనుకుంటా. అందరూ కలిసి గంభీరంగా అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.
ఈ పల్లవితో ఒక తమిళ గీతమును పాడుచున్నారు. శ్రీ రమణ మహర్షి రచించిన అక్షరమణ మాలైలోనిది ఈ గీతం. స్వామి తనకు పరమాత్మకు ఆది నుండి గల సంబంధము ప్రేయసి ప్రియుల సంబంధంగా దీనితో అతి మనోహరంగా వర్ణించారు. ఈ గీతం స్వామి తనకు పరమాత్మకు ఆది నుండి గల సంబంధమును ప్రేయసి ప్రియుల సంబంధముగా దీనిలో అతి మనోహరంగా వర్ణించారు. నిశ్శబ్దమైన గిరిపాదము నుండి ఈ శబ్దం నిండిపోయి దిగంతముల వరకు వలయాకారంగా సాగిపోచున్నది. పాడుతున్న భక్తుల కళ్ళల్లో కన్నీరు కూడా పాడుతున్న భక్తుల కళ్ళల్లో కన్నీరు, కంఠములో గద్గం, శరీరంలో పులకింత. గీతమును వినే శ్రోతలమైన మనకు కూడా ఈ విధంగానే ఉంది. మనం ఈ గీతానాదపు వెల్లువలో కొట్టుకొని పోతామా ఏమిటి? ఈయన ఎవరు? మహాసేవ మహోన్సేవనా జాతః శ్రీరమణో గురుః అఖండ సంవిదాకారో మహోజహో కారణోద్భవః. స్వామి క్రౌంచనధారి కుమారప్రభు దేవసేనాని, మా కోసం నీవు భూమిపై అవతరించావా? స్వామి, కలియుగములో ఫలమును ప్రసాదించే పళని కొండపై చూపిన సన్యాసి రూపమునే ధరించి శోణగిరియందు ఆవిర్భవించావా తండ్రి? నీ తండ్రి వలె నీవు కూడా ఏకైశ్వర్యే స్థితోపి ప్రణత బహుఫలే యశస్యయం కృతివాసాః అవుతావా? జై రమణ, జై సాయి మాస్టర్.